మనం ఏం చేస్తాం తెలుసా అండి, ఇప్పుడు ఒక దగ్గర అగ్ని ఉందనుకోండి, ఒక దగ్గర మంటలు వస్తున్నాయి అనుకోండి, కొద్దిగా అద్యం పోసామనుకోండి జుమ్మని పెరిగిపోతుంది, అవునా కాదా అండి? మనం అనుకోవచ్చు, అరే ఇక్కడ ఇంత చిన్న అగ్ని ఉంది కదా ఏం చేద్దాం మనం అంటే ఒక పెద్ద చెక్క ముక్క చేసి ఢామ్ అనేసామనుకోండి, ఏమైపోతుంది? అగ్ని కనిపించదు. కనిపించదా? అది అంటుకునేంత వరకు మనకు కనిపించదు. కానీ లోపల మెల్లమెల్లగా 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 అగ్ని పెరిగి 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 అంత పెద్దగా ఒకసారి అంటుకోగానే దాన్ని ఆపటం మన తరం కాదు, అవునా కాదా చెప్పండి? కాబట్టి మనం ఏదో కాలక్షేపము అని ప్రారంభం చేసిన తప్పు పని మనల్ని మొత్తం లోపలికి లాగేసుకుంటుంది అనమాట. ఊబి, ఊబి తెలుసా అండి మనకి? ఊబి అంటారు. దాని లోపల పాదం పెట్టామనుకో లోపలికి లాగేస్తుంది. అలా మనల్ని కూడా లోపలికి లాగేస్తుంది. అందుకే నిన్న రోజున మనం చెప్పుకున్న ఈ టెంప్టేషన్స్ ని ఆపాలి అని అంటే మనకి పరం దృష్ట్వా హయ్యర్ టేస్ట్ కావాలి. చిన్న విషయం చెప్తాను. ఒక పిల్లవాడికి డైరీ మిల్క్ సిల్క్, చిన్న పిల్లవాడికి చాక్లెట్లు అంటే ఇష్టం అనుకోండి. ఆ మీరు ఒక చేతిలో చిన్న పిల్లవాడు ఇంత పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఒక డైరీ మిల్క్ చిల్ సిల్క్ చాక్లెట్ దాంతోపాటు ఒక చెక్, ఇరవై లక్షలు చెక్ పుట్టుకున్నారనుకోండి, వాడు ఏం చేస్తాడండి? చక్కగా వచ్చి చాక్లెట్ తీసుకొని ఓపెన్ చేసుకొని మూతికంతా పూసుకుంటూ తింటుంటాడు. అదే ఒక ఇరవై సంవత్సరాలు వచ్చిన పిల్లవాడికి, లేదా కొద్దిగా పిల్లవాడే అండి కానీ చాలా మంచి విషయాలు తెలుసండి, చాలా మెచ్యూర్ కలిగిన పిల్లవాడు అని ఒక సిల్క్ ఇంకా ఒక ఇరవై లక్షలు చెక్ పెట్టారనుకోండి, వాడు ఫస్ట్ వచ్చి ఇరవై లక్షలు చెక్ తీసుకుంటాడు. ఎందుకంటే ఆ ఇరవై లక్షలతో ఎన్ని డైరీ మిల్క్ చాక్లెట్ కాదు వాడు షాపే కొనుక్కోవచ్చని వీడికి తెలుసు కాబట్టి. ఎందుకు? జ్ఞానం ఉన్నది కాబట్టి. మనం కూడా ఎప్పుడైతే ధర్మం గురించి వింటామో, దైవం గురించి వింటామో, మనము కూడా ఈ చిన్ని చిన్ని ఆనందాలు వదిలేసి ధర్మం కోసం బ్రతకటం ప్రారంభం చేస్తాము. ఇదే పరం దృష్ట్వా.